అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు గురజాల డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈరోజు మాచర్ల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధి జమ్మలమడక గ్రామంలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్లో ఎస్ఐ, సిఐ స్థాయి అధికారులు పది మంది, సిబ్బంది ఒక యాభై మంది, మొత్తం అరవై మంది పాల్గొనడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, అక్రమ మద్యం కానీ, గంజాయి తదితర ఎన్డీపీఎస్కి సంబంధించిన ఏమైనా ఆర్టికల్స్ ఏమన్నా ఉంటే, లేదా గొడవలు పడటానికి ఏదన్నా ఇంప్లిమెంట్స్ ఏమన్నా రెడీ చేసుకుని ఉంటే వాటిని సీజ్ చేయటం, గొడవల్ని నివారించటం ప్రధాన ఉద్దేశం. ఈ ఈ ఆపరేషన్లో భాగంగా ఇప్పటి వరకు మొత్తం నలభై బైకులు, కొడవళ్ళు ఎనిమిది, గొడ్డళ్ళు పదమూడు, ఇనప రాడ్లు, గొడ్డ పొలుగులు పదకొండు మొత్తం సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ చేసిన ద్విచక్ర వాహనాలకు ఏమన్నా రికార్డ్స్ కానీ, లేదా ఈ ఇంప్లిమెంట్స్ ఏదైతే ఉన్నాయో అవి వ్యవసాయానికి సంబంధించినయా లేదా గొడవలకు సంబంధించినయా అనేది మొత్తం వెరిఫై చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. లేని ఎడల వాళ్ళపైన చట్టపరంగా కఠిన శిక్షలు కఠిన చర్యలు తీసుకుంటాం. ఈ సందర్భంగా ప్రజలను కోరేది ఏంటంటే, ఏదైనా అనుమానాస్పద వ్యక్తులు కానీ లేదా వస్తువులు కానీ మీకు తెలిస్తే పోలీసు వారికి తెలియపరచాలనేది మా యొక్క మిమ్మల్ని కోరేది అది ఒక్కటే.